హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఈరోజు చిట్టి సమోసాలు మన ట్రైన్లో వెళ్తూ ఉంటే లేదంటే టైంపాస్కి తెచ్చుకుంటే కరకరలాడేటి చిట్టి సమోసా ఉంటాయి చూడండి. ఆ చిట్టి సమోసా తయారు చేయడానికి కొంచెం వరకు నేనైతే తీసుకొచ్చానండి మీ ముందు. మొత్తం తీసుకురాలేదు, కొంచెం వరకు అయితే ఎంత కష్టమో మాత్రం మనము కొంచెం చూపెట్టగలుగుతా, మీరైతే చూసేయండి. తర్వాత నేను ఇంకో వీడియోలో స్టార్టింగ్ నుండి అయితే ఎండింగ్ వరకు చూపెట్టగలుగుతా. ఇప్పుడైతే నాకు కొంచెమే దొరికిందండి వీడియో, నేను కొంచెమే తీయగలిగాను కాబట్టి మీరైతే చూడండి. ఎంత కష్టమండి చూడడానికి, చిన్నవి చిన్నవి కరకరలాడుతూ ఉంటాయి, నోటికి రుచిగా ఉంటాయి. కానీ వాటి చేయడం మాత్రం చాలా కష్టమండి, కష్టమండి. నేనైతే చిట్టి సమోసా కదా ఇంటికాడ ఒక చపాతీ చేసుకొని 4 అనుకున్నానండి. లేదండి, చాలా మనం చేయాలంటే కొంచెం ఎంత కష్టం అంటే చేసే వాళ్ళకి హ్యాట్సప్ అండి. నాకైతే చిన్న పని కూడా మనకైతే చేయడానికి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఒక సమోసా తయారు కావాలంటే ఎన్ని విధాలు చేయాలో. కానీ చూడండి, నేనైతే మేము తీసుకొచ్చాను. దీన్నైతే పిండి పిసికి రోల్స్ లాగా చేసి చపాతీ మీద చపాతీ పెట్టేసిండ్రు. దాన్ని మళ్ళీ ఇంతకుముందు కాల్చారు కదా, నాకు వీడియో తీసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి తీయలే, స్టెప్ బై స్టెప్ ఇలా తీసిచ్చారు కాబట్టి ఇలా చెప్తున్నాను చూడండి. సైజుతో సహా దీన్ని సైజును పట్టి అండి కట్ చేయడం. చపాతీలా కాల్చారు కదా రౌండ్గా, కాల్చిన తర్వాత దాన్ని కటింగ్ అయితే చేశారు. కటింగ్ చేసేసి మాత్రం చూడండి, సలసల కాగే నూనెలో మాత్రం వేస్తే కరకరలాడుతూ బయటికి వస్తాయి. వాటిని మనం చిట్టి సమోసా అంటాము కదండి. ఇవైతే అందరికి ఇష్టం అండి. ఆలు సమోసా కన్నా చిట్టి సమోసా ఇష్టం. కానీ చిట్టి సమోసాలో వేసే ఇది మాత్రం మసాలా అండి, అటుకుల మసాలా. అటుకులు, ఉల్లిగడ్డలు, ఇంకా ఏమేమి వేస్తారో నేను పూర్తిగా చూడలేదు కాబట్టి ఇది కొంచెం తీసుకొచ్చాను. ఇలాగైతే మసాలా తయారు చేస్తారు. ఈ మసాలాను కూడా ఏమేమి వేస్తారో మాత్రం ఇంకో వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుండి ఎలా స్టార్ట్ చేస్తారో అది కూడా నేను తీసుకొస్తాను. చూడండి, మసాలా అయితే తయారైపోయింది చిట్టి సమోసాకి. ఫస్ట్ సమోసాని చూపెట్టాను కదండి. అవునండి, అప్పుడప్పుడు తీసిన వీడియోలు కదా, అందుకనేసి అలాగే ఉంటాయి. ఓకేనా అండి. నేనైతే చాలా అంటే చాలా చూడండి వాళ్ళకి ఎంత కష్టమో చూడండి. ఒక్కొక్క లేయర్ తీస్తూ ఎలా మలుస్తున్నారో. మలవడం అంటే ఈజీగానే దాన్ని తయారు చేయడమే కష్టం అండి. మనం అనుకుందాం ఎప్పుడైనా చిట్టి సమోసా చేసుకుందాం అనేసి అనుకుంటే మాత్రం చూడండి ఎలా, కానీ వాళ్ళకి మాత్రం ఈజీ టక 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 ఇదే పెట్టేస్తున్నారు. మూడు కోణాలు కదా. టేస్టీ టేస్టీ చూడండి, నూనె కళ్ళ సలసల కాగుతుందండి. ఆ నూనెలో తీసిన తర్వాత సమోసా మాత్రం కరకరలాడుతూ ఉంటుంది. నాకైతే.